హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. నేనైతే బయట మాప్ పెట్టుకున్నాను, ఊడ్చుకొని మాప్ అయితే పెట్టేశాను. తర్వాత ముందు రోజు నైటు క్లీన్ చేసుకున్న గిన్నెలన్నీ సర్దుకుంటున్నాను. గిన్నెలన్నీ సర్దుకున్న తర్వాత రాగి జావ చేసుకోవడం కోసం అనేసి ఒక గిన్నెని తీసుకొని అందులో వాటర్ వేసుకొని రాగి పిండిని వేసుకొని అయితే ఉండలేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని రాగి జావను స్టవ్ పైన పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఈరోజు నేనైతే ప్రోటీన్ దోశ కోసం నిన్న మిక్సీ పట్టుకున్నవైతే అవి ఒక గిన్నెలో తీసి సపరేట్గా పక్కన పెట్టుకున్నాను కదా, వాటితోనైతే దోశలు చేసుకుందాం అనుకుంటున్నాను. దానికోసం అనేసి అందులోకి ఉల్లిపాయ చట్నీ చేద్దాం అనుకుంటున్నాను, ఉల్లిపాయ కారం. దానికోసం అయితే 2 ఉల్లిపాయలను తీసుకొని ఇలా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 6-7 వెల్లుల్లి రెబ్బల్ని కొద్దిగా వాటర్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కావాలనుకుంటే ఒక 4-5 రెమ్మల చింతపండునైనా వేసుకోవచ్చు, నేనైతే ఏం వేయలేదు. ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోనైతే వేసుకుందాం. కావాలంటే దీంట్లోకి పోపునైతే పెట్టుకోవచ్చు, నేనైతే పోపునేం పెట్టట్లేదు. కావాలనుకుంటే పోపును పెట్టుకోవచ్చు. ఇక్కడ రాగి జావ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఈ ఉల్లిపాయ కారం కూడా రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా. ఒకవేళ మనం ఉల్లి దోశ చేసుకోవాలనుకుంటే ఈ కారంతోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు దోశలు చేయడం కోసం అనేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక పెనంని పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత 1-2 చుక్కల ఆయిల్ని వేసుకొని టిష్యూ పేపర్తో కానీ ఉల్లిపాయతో కానీ తుడుచుకొని దోశలు అయితే వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు చేసిన ఉల్లిపాయ కారం ఉంది కదా, ఉల్లికారం, దాన్ని అయితే దోశ పైన వేసి చేస్తున్నాను. ఈ ఉల్లికారం దోశ అయితే చాలా టేస్టీగా ఉంది. మనం చట్నీలాగా పెట్టుకొని తినొచ్చు, ఇలా దోశ పైన కూడా స్ప్రెడ్ చేసుకొని కాల్చుకోవచ్చు. ఎలా చేసుకున్నా చాలా కమ్మగా ఉంటుంది. ఇలా దోశనైతే చేసుకోవాలి. ఇలాగే మనకు ఎలాంటి దోశలు కావాలంటే అలాంటి దోశలు చేసుకోవచ్చు. పల్లీల పొడి కానీ, పుట్నాల పొడి కానీ, వెల్లుల్లి కారం కానీ, లేదా ఉల్లిపాయలు కానీ ఎలా కావాలన్నా చేసుకోవచ్చు. ఈ ప్రోటీన్ దోశలో చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో 4-5 రకాల పప్పులు కలిపి మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకటేమో ఉల్లికారంతో వేసాను, మిగతావేమో ఉల్లిపాయలతో వేసాను. మా పిల్లలు మా వారు ఎలా చేయమని చెప్తే అలా అయితే చేసి వాళ్ళకైతే ఇచ్చేసాను.
కొంచెం క్రిస్పీగా కాల్చుకుంటేనైతే చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి ఈ దోశలు అయితే. నేను వీక్లీ వన్స్ అయితే ఇలా చేస్తాను. ఒక్కసారైనా కూడా ఇలా ప్రోటీన్ దోశనైతే చేస్తూ ఉంటాను. దోశ కానీ లేదా ఇడ్లీ కానీ ఏదో ఒకటైతే చేస్తాను. ఎందుకంటే ఇవి మనకు చాలా హెల్త్కి మంచివి కదా, అందుకోసం అనేసి అలా చేస్తూ ఉంటాను. మామూలు బియ్యం పిండి దోశలతో పోల్చుకుంటే ఇవి చాలా మంచివి కదా. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాను, అందరం కంప్లీట్ చేసేసాము. తర్వాత నేనైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. ఈలోపు వంట అయితే చేద్దామనేసి కిచెన్లోకి అయితే వచ్చాను. లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందే నేనైతే రైస్ని కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన అయితే రైస్ పెట్టేశాను. అలాగే నేను ఎగ్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం మనైతే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత ఎగ్స్ని అయితే వేసుకోవాలి. మనం ఎన్ని ఎగ్స్ అయితే కర్రీ చేసుకోవాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే కొంచెమే చేస్తున్నాను, అందుకోసం అనేసి 2 ఎగ్స్ అయితే వేశాను. ఎగ్స్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఫస్ట్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఎగ్ మొత్తం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. 1-2 మినిట్స్లో అయితే ఎగ్ కుక్ అయిపోతుంది. నేను కొంచెం ఎగ్స్ను పెద్దగానే ఉంచుకుంటున్నాను. ఒకవేళ మీకు చిన్న చిన్న ముక్కలుగా కావాలనుకుంటే ఇలా బ్రేక్ చేసుకోండి స్పూన్తో, చిన్న చిన్నగా అవుతాయి. ఎగ్ మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయల ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయలు మొత్తం మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ రైస్లో కూడా వాటర్ ఎగిరిపోయాయి. మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని రైస్ని కూడా కుక్ చేసుకుందాం. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. కమ్మనైన ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అలాగే నేను చింతపండు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం మనైతే చింతపండును 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని స్టవ్ పైన 1-2 పొంగులు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వేడి చేసుకోవడం వల్ల చింతపండు పచ్చడి మనం ఒక వారం రోజులు స్టోర్ చేసుకున్నా కూడా బూజు రాదు. ఇలా ఇది మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, జీలకర్ర, 6 వెల్లుల్లి రెబ్బలు, పసుపు వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని అయితే ఒక గిన్నెలో పక్కన పెట్టుకుందాం. అలాగే ఇప్పుడు చట్నీలో పోపు అయితే పెట్టుకుందాం. పోపు పెట్టుకోవడం కోసం అనేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, 6 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు పోపులో వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ఉల్లిపాయ ముక్కలైనా వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయ ముక్కలు వేయట్లేదు.
ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకునైతే వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత వేగిన తర్వాత పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు పోపు అయితే రెడీ అయిపోయింది కదా. మనం మిక్సీ పట్టుకున్న చింతపండు పచ్చడిని అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ పాన్కున్న ఈ కడాయికున్న వేడితో ఇది కూడా వేడైపోతుంది కాబట్టి మళ్ళీ కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవాలి. నేను మామూలుగా అయితే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత గిన్నెలు క్లీన్ చేసుకుంటాను. కానీ ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ ప్లస్ లంచ్ రెండు కంప్లీట్ చేసిన తర్వాతే, అంటే చేయడం కంప్లీట్ చేసిన తర్వాతే గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మనకు కిచెన్లో గిన్నెలు సింకులో ఉన్నంతసేపు అంత చిరాగ్గా అనిపిస్తుంది కదా. గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటే చాలా హాయిగా అనిపిస్తుంది కిచెన్లోకి రాగానే. గిన్నెలు ప్లస్ కిచెన్ ప్లాట్ఫామ్ నీట్గా ఉండాలి, గ్యాస్ స్టవ్ క్లీన్గా ఉంటే మనకి ఏ వర్క్ అయినా కిచెన్లో చేయబుద్ధి అవుతుంది. ఎంతసేపు అయినా వంట అయితే చేయబుద్ధి అవుతుంది. ఈరోజు నేను చేసిన చింతపండు పచ్చడి అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా చింతపండు పచ్చడి చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. గిన్నెలు అయితే క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయింది. నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన వాటర్ని అయితే వేడి చేసుకుంటున్నాను. వేడి నీళ్ళతో క్లీన్ చేస్తాను, గోరువెచ్చని నీళ్ళతో. దానికోసం అయితే నీళ్ళను వేడి చేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసేసాను. తీసేసి బయట పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే నేను ఓన్లీ నీళ్ళతోటే, గోరువెచ్చని నీళ్ళతోనే క్లీన్ చేసుకుంటాను ఒక క్లాత్తోని. తర్వాత గోరువెచ్చని కంటే కొంచెం ఎక్కువ వేడిగా ఉన్న నీళ్ళలో ఒక అరచెక్క నిమ్మరసం పిండుకొని అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా మిగతావైతే ఏమీ వేయను, సోడా లాంటివి అయితే ఏం వేయను, నిమ్మరసంతో మాత్రమే క్లీన్ చేసుకుంటాను. కానీ నీళ్ళు మాత్రం కొంచెం గోరువెచ్చ కంటే కొంచెం ఎక్కువ వేడిగా ఉండాలి. అలా ఉన్న నీళ్ళతో క్లీన్ చేసుకుంటే ఫ్రిడ్జ్ మంచిగా, అంటే బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. నేను ఎక్కువ వరకు ఇలాగే క్లీన్ చేస్తాను. మీరు ఫ్రిడ్జ్ని మీరెలా క్లీన్ చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఓన్లీ నిమ్మరసం వేసుకొని మాత్రమే క్లీన్ చేసుకుంటాను. నిమ్మరసం వేసుకుని క్లీన్ చేసుకుంటాను. కాకపోతే గోరువెచ్చగా కంటే కొంచెం ఎక్కువ వేడిగా ఉన్న నీళ్ళతోనైతే క్లీన్ చేసుకుంటాను.
అన్ని ర్యాక్స్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవైతే వాష్ చేసుకుంటున్నాను. మా వాష్ ఏరియా చాలా ఇరుకుగా ఉంటుంది. సింక్ అయితే ఇంకా చిన్నగా ఉంటుంది. సింక్లో క్లీన్ చేయడానికి కుదరదు, అందుకోసం అనేసి బయట వెనకాల అయితే క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీన్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఒక్కొక్కటి అయితే సెట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న ఈ ఫ్రిడ్జ్లోవి అవన్నీ బాస్కెట్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఒక టవల్తోనైతే తుడుచుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో ఉన్న సెల్ఫ్లను కూడా టవల్తోనైతే తుడుచుకుంటున్నాను. ఇలా మొత్తం తుడుచుకున్న తర్వాత అన్ని ర్యాక్స్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు నేను గ్రాసరీని అయితే ఇలా మన వెజిటేబుల్ బాస్కెట్ ఉంటుంది కదా, దానిలోనైతే పెట్టేసుకుంటాను. బయట పెడితే ఎక్కువగా పురుగులు పడుతున్నాయి, అందుకోసమని నేను ఫ్రిడ్జ్లో ఇలా స్టోర్ చేసుకుంటాను. ఫైనల్గా అయితే మొత్తం పెట్టేశాను. ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.